హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో నాన్నైతే చేపలు తీసుకొచ్చారు. అందులో ఒక చేపనైతే రెండు వైపులా ఇలా ఘాట్లు పెట్టేసుకొని దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ని మొత్తాన్ని కలిపేసి ఆ ఘాట్లలో అయితే ఇలా అయితే పట్టించేస్తున్నామండి. సో చేప ముక్కలు ఫ్రై కన్నా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. అలాగే సింపుల్ కూడా. రెండు వైపులా మంచిగా పట్టించేసిన తర్వాత చేప ముక్కల లోపల కూడా అయితే కొంచెం పట్టించేసేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడయ్యాక ఇక చేపనైతే యాడ్ చేస్తున్నాము. ప్లేట్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ఇలాగే అయితే ఫ్రై అయితే అవ్వనివ్వండి. ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ ఇంకొక 5 మినిట్స్ ఇలాగే ఫ్రై అయిన తర్వాత సో దాని మీదకి వచ్చేసి మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. చేపలు ఇంకొంచెం పెద్దవి అయితే ఇంకొక 5 మినిట్స్ అయితే ఫ్రై చేయండి. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. చేప ముక్కలు ఫ్రై కన్నా కూడా ఇలా చేపని ఫ్రై చేసే టేస్ట్ అయితే చాలా బాగా అనిపించేసింది. సో వేడివేడిగా చేప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.